హలో అండి, సండే స్పెషల్గానైతే మా ఇంట్లో అయితే ఎగ్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. ఎగ్ దమ్ బిర్యానీకి ఇంకా బాస్మతి రైస్ అయితే ఇలా ఒక పాత్రతో అయితే కొలుచుకున్నానండి. ఇంకా ఇవైతే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఓ పక్కన స్టవ్ పైన అయితే ఎగ్స్ కూడా ఉడకబెడుతున్నానండి. ఇందులో ఉప్పు వేసి ఉడకబెట్టడం వల్ల ఈ పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మరి కలర్ కలర్ దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీ టమాటో చారు విత్ టమాటో చారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మరి ఇంకా పొద్దున్నే లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బియ్యం అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను కదండి. ఇంకా అంతలోకైతే ఎగ్స్ కూడా ఉడికిపోయాయండి. వాటిని దించి చల్లార్చుకొని పొట్టు తీసుకొని ఇంకా అందులో అయితే 2-3 స్పూన్ల వరకు అయితే పెరుగు వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా ఎగ్ను మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కారం వేస్తున్నానండి, ఒక్క స్పూన్ అయితే కారం వేసాను, పెరుగు వేసాను, ఇంకా గరం మసాలా, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి. ఎగ్ దమ్ బిర్యానీ అండి, బాయిల్డ్ ఎగ్తో దమ్ బిర్యానీ అన్నమాట అండి. ఇప్పుడైతే గరం మసాలా వేసేస్తున్నానండి. ఇంకా ఇంట్లోనే నేను అన్ని మసాలాలు అయితే చేసి పెట్టుకుంటానండి. ఇంకా బయట నుంచి తెప్పించిన మసాలాలు అయితే ఏవి యూజ్ చేయట్లేదండి. ఉప్పు అయితే వేస్తున్నానండి ఇప్పుడు ఎగ్స్కి సరిపడా. ఎగ్స్ ఇవన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెడితే చక్కగా అల్లం పేస్ట్ అండి. ఇంకా ఇదైతే అల్లం పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నమాట అండి. ఇంక ఇవన్నీ ఎగ్గులకు చక్కగా పట్టించి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా చక్కగా ఉప్పు కారం పట్టుకొని ఎగ్స్ రుచిగా వస్తాయండి మనం అన్నంలో తింటున్నప్పుడైతే. ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఎగ్ దమ్ బిర్యానీ నేనైతే ఈ పద్ధతిలో చేస్తానండి. మరి మీరు ఏ పద్ధతిలో చేస్తారు? ఇంకా అందులోకైతే బిర్యానీ ఆకులు, జాపత్రి, మిరియాలు, లవంగం, ఇలాచి, ఇంకా ఇవన్నీ అయితే నీళ్లు పోసి నానబెట్టుకుంటే ఇంకా రెట్టింపు ఫ్లేవర్ అయితే వస్తుంది అని అయితే చెప్తారండి. అలా పొడి పొడిగా వేయడం కన్నా ఇలా నీళ్ళల్లో తడిపి వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది అంటారండి. ఫ్రెష్ పుదీనా అయితే తెంపుకొచ్చానండి. ఇంకా దాన్ని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక పావు కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఉల్లిగడ్డలండి. అవన్నీ అయితే తరిగి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేస్తున్నానండి. గీ ఆయిల్ రెండు, అది కొంచెం ఇది కొంచెం అన్నట్టుగా వేసి ఇంకా నానబెట్టుకున్న ఈ బిర్యానీ మసాలా దినుసులన్నీ అందులో వేయాలండి.
మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంకా అవి వేయగానే తాలింపులోకి ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నానండి. ఒక 2-3 అయితే కర్రీ ప్రిపేర్ చేయడానికి అన్నట్టుగా పక్కకైతే ఉంచుతున్నానండి కట్ చేసిన వాటిలో నుంచే. ఇంకా మిరపకాయలు వేయగానే పుదీనా వేసేసానండి. పుదీనా వేసి ఇంకా వెల్లుల్లి తరగండి, అదైతే వెల్లుల్లి తరుగు కూడా వేసేసి సరిపడా అంత ఉప్పు కూడా వేసానండి. అన్నంకు సరిపడా ఉప్పు వేసేసి ఇంకా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి. ఈ పాత్రతో మనం ఏ పాత్రతో అయితే కొలుసుకుంటామో ఆ పాత్రతో 1కి 2 వేస్తున్నానండి. ఇంకా ఇలా బోడకొట్టి బియ్యం వేస్తే 1కి 1.5 వేసుకోవాలండి. నేను నిండుగా వేసాను కాబట్టి 1కి 2 అయితే వేస్తున్నానండి వాటరు. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళన్నీ వంచేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా అంతలోకైతే ఎసరైతే వచ్చేసిందండి. చక్కగా ఎసరు మరిగిపోతుంది. దాంట్లో మనం వంపుకొని పక్కకు పెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకోవాలండి. ఇంకా అన్నంకు సరిపడా ఉప్పు అయితే మనం పోపులోనే వేసేసామండి. ఇంకా దేనికి సరిపడా ఉప్పు దాంట్లోనే వేసుకోవాలండి. బాయిల్డ్ ఎగ్స్కి సరిపడా అందులో వేసాము, అన్నంకి సరిపడా ఇందులో వేసాము. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక పాత్ర పెట్టి ఆయిల్ అయితే వేసానండి. ఎక్కువ ఆయిలే వేసానండి, ఎందుకంటే ఈ ఆనియన్స్ను చక్కగా బంగారు రంగు వచ్చేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి, పైన గార్నిషింగ్కి అన్నట్టుగా. ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకుంటున్నానండి. రోట్లో వేసి అయితే ఇలా కచ్చాపెక్కాగా దంచుకోవాలండి. ఇంతే అండి. అంతలోకైతే మన ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోతున్నాయండి. ఈ రంగులోకి వచ్చేస్తే చాలండి. ఇంకా వీటిని అయితే తీసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇంకా డ్రై ఫ్రూట్స్ కాజు కానీ బాదం కానీ ఏదున్నా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే బాదం ఉంది, వాటిని కూడా ఒక గుప్పెడన్ని తీసి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి తరుగు, పుదీనా, పసుపు ఇవైతే వేసి చక్కగా ఫ్రై చేస్తున్నానండి. ఇంకా అవి ఫ్రై కాగానే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. అంతలోకైతే అన్నం అయితే చక్కగా ఉడికిపోతుందండి. సగానికి పైగా ఉడికిపోయిందండి అన్నం అయితే. ఓ వైపున అన్నం, ఓ వైపున కర్రీ రెండు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా ఈ మూడు వేసేసి ఇంకా ఫ్రై అవుతున్న టమాటాల్లో వేసి కలుపుకొని ఇంకా మనం గుడ్డు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకా ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు వేయించుకొని తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. అన్నం దగ్గర పడే వరకు మనకి ఈ గ్రేవీ సిద్ధం కావాలండి. అందుకే రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకోవాలండి.
మరి thank you friends. కొన్ని అయితే వాటర్ పోసేస్తున్నానండి, గ్రేవీ చక్కగా ఉప్పు కారం పట్టుకునేలాగా అన్నమాట అండి. మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అన్నం దగ్గర పడింది, గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. వాటర్ వేసి చక్కగా మగ్గించాం కదండి టమాటాలు అయితే. ఇప్పుడైతే ఆ గ్రేవీ మొత్తం ఇలా అన్నాన్ని జరుపుతూ మధ్య మధ్యలో పెట్టుకుంటూ పోవాలండి. ఇలా కొంచెం ఇలా జరుపుతూ ఆ కర్రీ మిశ్రమాన్ని, కర్రీ గ్రేవీని అయితే ఇందులో పెట్టుకోవాలండి. ఇంతే అండి, ఆల్మోస్ట్ 75% మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఎంత చేసుకోరాని వాళ్ళైనా నా వీడియో ఒక్కసారి చూస్తే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా మనమైతే వందలు వందలు ఖర్చు పెట్టి కొనుక్కోకుండా ఇలా ఇంట్లో చేసుకొని ఆరోగ్యకరమైనటువంటి ఎగ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యాని ఇంకా ఇంట్లోనే చేసుకొని చాలా ఎంజాయ్ చేయొచ్చండి. మనం చేసుకోవడం వల్ల ఇంకా సంతృప్తి ఉంటుంది, తర్వాత ఆరోగ్యకరం కూడా అండి. మనం ఏది ఇంట్లో తయారు చేసుకొని తిన్నా కానీ పచ్చడి మెతుకులైనా పర్వాలేదు అన్నమాట అండి. కొంచెం శ్రమించాలండి, అంతే అండి. చూసారా, ఇంకా నేనైతే ఎగ్ గ్రేవీ మిశ్రమాన్ని అంతా ఇలా అన్నంలో మధ్య మధ్యలో పెట్టయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేసానండి. ఇంకా గ్రేవీ కూడా ఇలా పైన వేసుకొని ఇంకా పైనుంచి అయితే మనం ఫ్లేవర్ కోసం పుదీనా ఆకులు, ఇంకా బ్రౌన్ ఆనియన్స్, ఇంకా జీడి పలుకులు అవంతే బాదం వేయించుకున్నాం కదండి. ఇంకా జీడి పలుకులు ఉన్నా కానీ వేసుకోవచ్చండి. ఇలా గార్నిషింగ్ చేసి దమ్ చేసుకోవాలండి బిర్యానీని. ఇంతే అండి. ఇంకా మనం కలర్ కోసం కుంకుమ పువ్వు పాలల్లో కలిపి కానీ పసుపు పాలల్లో కలిపి కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే ఇదే చూడ్డానికి కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందండి. ఆవురావురు అంటుందండి. ఇంకా చూసారా అండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో ఎగ్ దమ్ బిర్యానీ అయితే. ఇంకా కింద అయితే పెంక పెట్టేశానండి మాడకుండా. ఇంకా దానిపైన మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుంటే మన ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు కూడా ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అన్నట్టుగా ఉంది కదండి. ఇంకా మరి మీరు ఏ స్టైల్లో చేస్తారండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఒకసారి నేను చేసే పద్ధతిలో కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో ఇంకా మీరు కూడా రుచి చూడండి. మరి మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లలో వేసుకొని తినడమే ఆ తర్వాయండి. ఇంకా ఇందులోకైతే కర్రీ ఏమీ అవసరం లేదండి, మేమైతే అలాగే తినేస్తున్నామండి. ఆ గ్రేవీయే చాలా బాగుందండి, ఇంకా కర్రీ కూడా అవసరం పడట్లేదండి.
ఇంకా నేను మా అబ్బాయి అయితే కర్రీ కాకముందే ఇద్దరము అయితే ప్లేట్లలో పెట్టుకొని అయితే తినేస్తున్నామండి. ఇంకా మా అబ్బాయికి అయితే పెట్టించేసాను వేడి వేడి ఎగ్ దమ్ బిర్యానీ అన్నమాట అండి. ఇంకా వాడికి పెట్టించిన తర్వాత నేను కూడా కొంచెం అయితే టేస్ట్ చేద్దామని ఆ కాలుతున్న వేడి వేడి అన్నాన్ని చేతిలోకి తీసుకొని అయితే తినేస్తున్నానండి. చాలా బాగుందండి, సూపర్ అండి, ఎమ్మి ఎమ్మిగా ఉందండి. ఇంకా నేను కూడా కర్రీ తర్వాత చేసేద్దాం కానీ నేను కూడా ప్లేట్లో పెట్టుకొని అయితే తినేస్తున్నానండి. ముందుగా అయితే మా అబ్బాయి నేను ఇద్దరం కలిసి అయితే ఎగ్ దమ్ బిర్యానీ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తినేసామండి. చాలా బాగుందండి. ఇంకా చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే రుచిగా ఉందండి. మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి దమ్ బిర్యానీ చూస్తుంటే, ఎప్పుడెప్పుడు తిందామా అని. మరి వచ్చేయండి, కలిసి భోజనం చేసేద్దాం. ఇంకా నేను మా అబ్బాయి అయితే ఇద్దరం కలిసి అయితే చక్కగా వేడి వేడిగా లాగించేసామండి బిర్యానీ మొత్తం కూడా. చాలా బాగుందండి, ఎమ్మి ఎమ్మిగా. మేమైతే కర్రీ చేసుకోకముందే తినేసామండి. ఇంకా మా వారికి అయితే మేము తిన్న తర్వాత టమాటా రసం చేద్దాము అని అయితే అనుకున్నాము. ఇంకా వేడి వేడిగా పెట్టుకొని కాలుతుంటే పొగలు కక్కేది, ఉఫ్ ఉఫ్ అంటూ ఊదుకుంటూ అయితే తినేస్తున్నామండి. పల్లె మొత్తం ఖాళీ చేసేసానండి. ఇంకా ఆత్మారాముడు అయితే సంతృప్తి పడిపోయాడండి. ఇప్పుడైతే మనం ఇంకా టమాటా చారు అయితే చేసేయాలండి, ఎక్కువ టైం లేదండి. ఇంకా మా వారు కూడా వచ్చే టైం అయితే అయింది. ఇంకా కర్రీ కోసం అయితే అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టుకొని ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి చీలికలు, వెల్లుల్లి తరుగు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి చక్కగా ఫ్రై చేసి ఇంకా స్టవ్ పైన అవి ఓ దిక్కు ఫ్రై అవుతూ ఉంటే కరివేపాకు చెట్టు దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా మా ఇంట్లోనే ఉంది కాబట్టి ఫ్రెష్గా ఇలా చెట్టు పైన తీసుకొచ్చి కూరలో వేసుకుంటే వాటి ఫ్లేవరే వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి కరివేపాకు రసాలలో వేయటం వల్ల ఇంకా చాలా మంచిదండి. కరివేపాకు కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి. ఇలా చెట్టు ఇంట్లో ఉంటే వెంటనే తెంపుకొచ్చుకొని ఇలా కడుక్కొని వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా, చెట్టు దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చుకొని కడిగి అయితే ఇంకా కర్రీలో అయితే వేసేసానండి. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయి పసుపు కూడా వేసేసి ఇంకా టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా టమాటా రసం అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి చారు లాంటి లూజ్ కర్రీస్ ఉంటే కూడా బిర్యానీ లాంటి వాటిలోకి అయితే ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కారం, ఉప్పు, గరం మసాలా ఈ మూడు వేసేసి ఇంకా తగినన్ని నీళ్లు పోసుకొని మరిగించుకొని దించేసుకుంటే వేడి వేడి టమాటా రసం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మా వారి కోసం అయితే చేశాను. కాకపోతే మా వారు కూడా కర్రీ అవసరమే లేదు, చాలా బాగుంది, రసం చేయకపోయినా బాగుండు అన్నట్టుగా అయితే అన్నారండి. ఇంకా అల్లం పేస్ట్ అయితే అయిపోయిందండి. అదే సీసాలో వాటర్ పోసానండి. ఇంకా అల్లం ఫ్లేవర్ చక్కగా పట్టుకుంటుందండి. ఇంకా వెనకటి బామ్మలు పెద్దవాళ్ళు రోట్లో రుబ్బిన తర్వాత రోలు కడిగి నీళ్ళెత్తి పోసేవారు. మీకు ఎవరికైనా ఐడియా ఉందా అండి? అలా రోట్లో కడిగిన నీళ్లు పోసుకోవడం వల్ల కూడా కర్రీకి చాలా ఫ్లేవర్ వస్తుందండి. చూసారా, మన టమాటా రసం మరుగుతుంటే మా వీధంతా చక్కటి గుమగుమలాడే వాసన వస్తుందండి. అబ్బా, వీళ్ళు ఏం వెరైటీ వంటలు చేస్తున్నారా అనుకునేలాగా. ఇంకా టమాటా రసాన్ని అయితే డిష్ అవుట్ అయితే చేసేసానండి. Yummy yummy tomato rice biryani, ఎగ్ దమ్ బిర్యాని. ఉంటానండి మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు.